గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని సిఐటియు తిప్పర్తి మండల కన్వీనర్ భీమగాని గణేష్ అన్నారు. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని శుక్రవారం తిప్పర్తిలోని ఎంపీడీఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గణేష్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ సిబ్బందికి ప్రభుత్వ ఉద్యోగుల తరహాలో ప్రతి నెల గ్రీన్ ఛానల్ ద్వారా 2025 జనవరి 1 నుండి వేతనాలు చెల్లిస్తామని ప్రకటించిన విధంగా వేతనాలు చెల్లించాలని కోరారు. ఎస్టీఓలలో నిలిచిపోయిన బకాయి వేతనాలు విడుదల చేయాలని, పంచాయతీల బ్యాంకు ఖాతాపై ఫ్రీజింగ్ ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. కార్మికుల భద్రతను దృష్టిలో ఉంచుకొని ఒక పూట పని కల్పించాలని కోరారు. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో డివైఎఫ్ఐ మండల కార్యదర్శి పోకల శశిధర్, గ్రామ panchayat employees and workers union మండల అధ్యక్ష కార్యదర్శులు కంచర్ల జానయ్య, పాలడుగు చంద్రయ్య, నాయకులు మైనం మల్లయ్య, ఏసబోయిన యాదయ్య, శ్రీనివాసచారి, చిట్టిమల్ల భిక్షం, ప్రమీల, కల్పన, సైదమ్మ, మాధవి, భాస్కర్, వెంకన్న, రమేష్, మల్లయ్య, ఆర్జయ్య, లాలు, లచ్చయ్య, పరశురాములు, చంద్రయ్య, రాములు, పరమేష్, నరసింహ, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
సమస్యలను ఇవ్వాలి, పెండింగ్ లో ఉన్న వేతనాలను విడుదల చేయాలి, పెండింగ్ లో ఉన్న వేతనాలను ఇవ్వాలి, కనీస వేతనం 26,000 రూపాయలను ఇవ్వాలి, కనీస వేతనం 26,000 రూపాయలను. జిందాబాద్ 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 జిందాబాద్. రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానాన్ని, రద్దు చేయాలి మల్టీపర్పస్ విధానాన్ని. గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న వేతనాలను విడుదల చేయాలని, ప్రతి నెల 1వ తారీఖు గ్రీన్ ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల 1 నుండి 5వ తారీఖు వరకు కార్మికుల బ్యాంక్ ఖాతాలో వేతనాలు వచ్చే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో ఎంపీడీఓ ఆఫీసుల ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా తిప్పర్తిలో ఎంపీడీఓ ఆఫీస్ ముందు గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో దాన్ని అమలు చేయాలని, ప్రతి నెల 1 నుండి 5వ తేదీ వరకు కార్మికుల ఖాతాలో వేతనాలు వేయాలని, పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే విడుదల చేసి ఎస్టీఓ ఏదైతే బ్యాంకు ఖాతాలను ఫ్రీజ్ చేసిందో వాటిని వెంటనే విడుదల చేయాలనేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించడం జరుగుతుంది. కార్మికులు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎండ తీవ్రత ఎక్కువ ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వం కార్మికులకు ఒక పూట పని విధానాన్ని తీసుకురావాలి. ఈ 3 నెలలు ఒక పూట పని జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసుకురావాలని సిఐటియుగా డిమాండ్.